Retired heart అయ్యాడనుకున్న నాయకుడు పొలిటికల్ గ్రౌండ్లో ఫోర్లు సిక్స్లు బాధేస్తున్నాడు. సెకండ్ ఇన్నింగ్స్ గ్రౌండ్గా మొదలుపెట్టారు ఆ సీనియర్ లీడర్. చిన్న గ్యాప్ తీసుకున్నా మళ్లీ పెద్ద స్కెచ్తో వచ్చాడని ఆ జిల్లాలో హాట్ టాపిక్ నడుస్తుంది. ఇన్నాళ్ళు అవమానాలకు ఆయన రివెంజ్ తీర్చుకుంటున్నారా? అందుకే ఈసారి అంత ప్లాన్డ్గా ఉన్నారా? ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్న లీడర్ సెకండ్ ఇన్నింగ్స్లో స్పీడ్ పెంచడానికి కారణమేంటి? ఆయన స్కెచ్ ఏంటి? ఈ మార్పు వెనుక లోగుట్టేంటి?
దేశమంతా పార్లమెంట్ ఎన్నికల వేడి రాజుకుంది. ఇప్పటికే మొదటి దశ పోలింగ్ కూడా పూర్తయింది. తెలుగు రాష్ట్రాల్లో నాలుగో దశలో మే పదమూడున పోలింగ్ జరగనుంది. దీంతో తెలంగాణలో రెండు జాతీయ పార్టీలతో పాటు మొన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కూడా రంగంలోకి దిగి తన సత్తా చాటాలనుకుంటోంది. దీంతో ఎన్నికల ప్రచారం రంజుగా మారింది. ఒకవైపు సవాళ్లు, మరోవైపు మాటల దాడి, ఇంకోవైపు తొడలు కొట్టడాలు, ఈలలు, డ్యాన్సులతో కార్యకర్తల్లో జోష్ నింపడాలు. ఇలా ఎన్నికల ప్రచారం కొత్త పంథాలో యమ జోరు మీదుంది. మాకు ఓట్లేయమని అడిగే దగ్గరే ఆగలేదు ప్రచారం. రాజకీయ ప్రతీకారాలు, మరోవైపు ప్రత్యర్థులపై కత్తులు నూరుతూ మాటల యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాజకీయం ఎప్పుడూ లేనంతగా రసవత్తరంగా సాగుతోంది. తెలంగాణ రాజకీయం అంతా ఇప్పుడు ఓరుగల్లు వైపు చూస్తోంది. అందుకు కారణం లేకపోలేదు. బహుశా దేశ రాజకీయ చరిత్రలోని ఒక కొత్త అధ్యాయానికి తెరలేపింది వరంగల్ పార్లమెంట్ ఎన్నిక. ఒక పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన ఇరవై రోజులకే పార్టీ మారి మరో పార్టీ నుంచి అభ్యర్థిగా నిలవడంతో అందరి చూపు వరంగల్ వైపు మళ్లింది. టీడీపీ, బీఆర్ఎస్లో కీలకంగా పనిచేసి మంత్రి పదవులు అనుభవించిన station Ghanpur M L A Kadiyam Srihari B R S అధినేత కేసీఆర్ దగ్గర పట్టుబట్టి కూతురు కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ సాధించుకున్నారు. ఇరవై రోజుల తర్వాత పార్టీ మారి తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆ పార్టీలో కూడా తన కూతురికి ఎంపీ టికెట్ సాధించారు. అయితే ఈ ప్రక్రియ మొత్తంలో కడియం శ్రీహరి, ఆయన కూతురు లాభం పొందినా రాజకీయంగా తీవ్రంగా నష్టపోయింది మాత్రం మాజీ deputy C M Thatikonda Rajaiah. Station Ghanpur నియోజకవర్గం నుంచి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన రాజయ్య బీఆర్ఎస్ ప్రభుత్వంలో తొలి డిప్యూటీ సీఎంగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన రాజయ్య తెలంగాణ రాష్ట్రం కోసం తన ఎమ్మెల్యే పదవిని త్యాగం చేసి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అప్పటి ఉద్యమ పార్టీ టీఆర్ఎస్లో చేరారు. ఆ ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు. అయితే తెర వెనుక ఏం జరిగిందో కానీ రాజయ్యని బర్తరఫ్ చేసి అదే పదవిని ఆయన రాజకీయ ప్రత్యర్థి కడియం శ్రీహరికి అప్పగించారు కేసీఆర్. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రాజయ్యని కాదని మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్. దీంతో రాజయ్య మరోసారి ఎమ్మెల్యే పదవిని త్యాగం చేయాల్సి వచ్చింది. కనీసం ఎంపీగా ఆయన అవకాశం ఇస్తారా అని రాజయ్య ఎదురు చూశారు. కానీ బీఆర్ఎస్ అధినేత ఆ అవకాశం ఇవ్వకపోవడంతో మనస్తాపంతో గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేశారు రాజయ్య. కాంగ్రెస్లో చేరాలని భావించినా ఆ పార్టీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో కొన్నాళ్లు సైలెంట్గా ఉండిపోయారు. కానీ కేసీఆర్ నుంచి పిలుపు రావడంతో బీఆర్ఎస్లోకి మళ్లీ పునరాగమనం చేసిన రాజయ్య తన మాటలతో ఆటపాటలతో ఆకట్టుకుంటూ వరంగల్ ఎన్నికల ఎపిసోడ్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నారు. తన పదవిని లాక్కుని అవకాశాలకు గండికొట్టిన చిరకాల రాజకీయ ప్రత్యర్థి కడియం శ్రీహరిని, ఆయన కూతురు కావ్యని ఓడించడమే లక్ష్యంగా సెకండ్ ఇన్నింగ్స్లో స్పీడ్ పెంచారు తాటికొండ రాజయ్య. వచ్చి రాగానే బీఆర్ఎస్ పాటలకు డ్యాన్స్ చేస్తూ కార్యకర్తల్లో జోష్ నింపుతున్నారు. మరోవైపు తన రాజకీయ ప్రత్యర్థి కడియం శ్రీహరి పార్టీకి తనకు చేసిన నమ్మక ద్రోహంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. రాజయ్య పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాల్లో వేదిక నెక్కితే చాలు కడియం శ్రీహరిపై శివాలెత్తుతున్నారు. కడియం శ్రీహరి మాదిగ జాతికి, దళిత జాతికి తీవ్ర అన్యాయం చేశారని, అందలమెక్కించిన పార్టీకి కేసీఆర్కి నమ్మక ద్రోహం చేశారని నిప్పులు చెరుగుతున్నారు. స్టేషన్ ఘన్పూర్లో ఆడవాళ్లను అడ్డు పెట్టుకుని తనపై అభాండాలు వేసి పార్టీకి ప్రజలకు దూరం చేసే కుట్ర చేశారన్నది రాజయ్య ఆరోపణ. కడియం ఎన్ని కుట్రలు చేసినా తట్టుకుని నిలబడ్డానని, ఇప్పుడు శ్రీహరిని ఆయన కూతురుని రాజకీయ సమాధి చేయడమే తన లక్ష్యమంటున్నారు రాజయ్య. రాజయ్యని తిరిగి పార్టీలోకి తీసుకున్నాక కీలక బాధ్యతలు అప్పగించారు బీఆర్ఎస్ అధినేత. వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంటు స్థానం ఎలాగైనా గెలవాలని, మెజారిటీగా ఉన్న మాదిగ సామాజిక వర్గ ఓటర్లను బీఆర్ఎస్ వైపు మళ్లించాలని రాజయ్యకు స్టార్ క్యాంపెయినర్గా అవకాశం ఇచ్చారు. దీంతో గతంలో డిప్యూటీ సీఎంగా మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసిన రాజకీయ అనుభవాన్ని రంగరించి దూకుడు పెంచారు రాజయ్య. మాటలతో దాడితో కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యని, ఆమె తండ్రి కడియం శ్రీహరిని ఇరకాటంలో పెడుతున్నారు. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో నేతలు పార్టీని వీడడంతో నైరాస్యంలో ఉన్న క్యాడర్లో తన మాటలు, పాటలు, డ్యాన్సులతో జోష్ నింపుతున్నారు ఘనపూర్ డాక్టర్. వరంగల్ పార్లమెంటులోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలకు పార్టీ నేతలు రాజయ్యని స్టేజీ ఎక్కిస్తున్నారు. అధినేతతో పాటు మాజీ ఎమ్మెల్యేలు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో అన్స్టాపబుల్ అన్నట్లు రెచ్చిపోతున్నారు రాజయ్య. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాజయ్య ఎపిసోడ్ హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు. రాజయ్య సెకండ్ ఇన్నింగ్స్ గ్రాండ్గా ప్రారంభించడమే కాకుండా తన చిరకాల రాజకీయ ప్రత్యర్థి కడియం శ్రీహరి కావ్యపై తన వాక్చాతుర్యంతో మాటల దాడి చేస్తూనే మరోవైపు బీఆర్ఎస్ కార్యకర్తల్లో కొత్త జోష్ నింపుతున్నారు. దీంతో రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాలకు పూర్తి భిన్నంగా ఉంది ఓరుగల్లులో ఎన్నికల కోలాహలం. పార్టీ మారి రాజకీయాన్ని కడియం శ్రీహరి తన వైపు తిప్పుకుంటే సెకండ్ ఇన్నింగ్స్తో రాజయ్య జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. మరి ఈ ఎపిసోడ్లో రాజయ్య రాజకీయంగా సక్సెస్ అవుతారో లేదో తేలాలంటే జూన్